హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయిబాబ్జీని. నేను వెళ్ళిన రోజునంతా కూడా మరి పిల్లలతోటి చాలా కోలాహలంగా ఉంది. చూశారు కదా, గేట్ బయట చూసాం కదా, తొమ్మిది బస్సుల్లో నల్గొండ జిల్లా నుంచి పిల్లల్ని తీసుకొచ్చారనమాట. సుమారు రెండు మూడు గంటల ప్రయాణం అంటే అక్కడి నుంచి తీసుకొచ్చారు టీచర్స్. ఇక్కడికి ఈ పిల్లల్ని ఎడ్యుకేషన్ టూర్ కింద కూడా తీసుకురావడం ఆనవాయితీగా ఉంది. ఎంచేతంటే మరి ఇటువంటి రాకాసి బల్లులు భూమి మీద ఉండేవి అనేది పిల్లలకి మరి ప్రత్యక్షంగా చూపించడం అనేది, దట్టు ఇవి లైవ్లో ఉన్నట్టుగా ఉన్నాయి. నడవటం అంటే నడవట్లేదు కానీ అవి సౌండ్స్, అరుపులు అరుస్తున్నాయి. మరి చక్కగా మూమెంట్, బాడీ పార్ట్స్ మూమెంట్ ఉన్నాయి. ఇక్కడ కొన్ని చోట్ల అరుపుల్ని ఉంచలేకపోతున్నాను, ఎందుకంటే పిల్లల యొక్క కేకలు చాలా ఎక్కువగా ఉండటంతో మరి ఆ డిస్టర్బెన్స్గా ఉంటుందని ఆ సౌండ్ తీసిన. చూడండి, ఇది ఒక డై ఒక డైనోసార్ మీద చిన్న డైనోసార్లు ఎక్కి మరి అవి ఆడుకుంటున్నాయి అన్నమాట. ఆ సౌండ్ ఉంది, అది యాక్చువల్ సౌండ్ ఉంది, పెద్దగా లేకపోవడంతో ఆ సౌండ్ని నేను రిమూవ్ చేసేసాను. ఇక్కడ మరి వీరు ప్రత్యేక ప్యాకేజీలు కూడా ఇస్తున్నారు. స్కూల్ పిల్లలకి కన్సెషన్ అనమాట. పెద్దవాళ్ళకి ఒక ధర, చిన్న పిల్లలకైతే ఒక ధర. ఇది చూడండి, ఎంత ఈ ముట్టుకొని చూశాను, దాని యొక్క శరీరం ఎంత మెత్తగా ఉందంటే చాలా ఒరిజినల్గా, మరి ప్రాణం అంటే లేదు కానీ చాలా ఒరిజినల్గా దాన్ని క్రియేట్ చేసి ఇక్కడ మరి ఏర్పాటు చేయటం అనేది నిర్వాహకుల్ని తప్పకుండా మనం మెచ్చుకోవాల్సినటువంటి విషయం. ఇది ఈ పార్కు ఉండటానికి ఊరికి దూరంగా ఉంది కానీ ఇటువంటిది ఒకటి ఉందని చాలా తక్కువ మందికే తెలుసును. అందువల్లే నేను విజ్ఞానదాయకంగా ఉంటుందనే ఉద్దేశంతో మరి ఎంత దూరమైనా శ్రమపడి ఈ వీడియో తీసి మన ఛానల్లో పెట్టడం జరిగింది. హైదరాబాద్ వచ్చినప్పుడు తప్పకుండా పిల్లలకి చూపించినటువంటి లొకేషన్లో ఇది కూడా ఒకటని నేను భావిస్తున్నాను అనమాట. ఈ పార్క్ అంతా కూడా అన్ని చోట్ల కూడా మరి ఈ రాకాసి బల్లుల్ని వీళ్ళు ఏర్పాటు చేశారు. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఇక్కడ రాకాసి బల్లులు ఉన్నాయి. ఇదిగో ఇక్కడ దూరంగా చూడండి, దాన్ని చూసి నేను నోరు వెళ్ళబెట్టాను. ఎంచేతంటే దాని మెడ అంత ఎత్తుగా ఉంది. మామూలుగా మనం జిరాఫీ మెడ అనుకుంటాం, ఈ రాకాసి బల్లి, ఈ డైనోసార్ మెడ చూసి నాకు ఆశ్చర్యం వేసింది. దాన్ని మెడ పై భాగం అంటే చూడటానికి నా మెడ వెనక్కంటా వంచి బెండ్ చేసి చూడవలసి వచ్చిందనమాట. పిక్చర్ అంతా ఒకేసారి తీయటానికి కూడా వీలు పడలేదు, అంత పెద్ద డైనోసార్. అదిగో చూడండి, చూడండి అది దాని మెడ ఇంచుమించు తాడి చెట్టుతో సమానంగా ఉంది. నా మెల్ల నిప్పట్టే అనమాట పైకి చంట చూడటానికి. ఒకే షాట్లో వీడియో తీయటానికి కూడా ఇబ్బంది అయింది. అంత పెద్ద డైనోసార్. ఇది అభూత కల్పన మాత్రం అయితే కాదు. మరి ఒకప్పుడు భూమి మీద ఎంత పెద్ద డైనోసార్లు, రాకాసి బళ్ళు అంటారు కదా, ఉండేవి. చూడండి కాలు ఒక్కొక్కటి ఎంత ఉందో. మనం సాధారణంగా ఏనుగు కాలు చూసే అయ్యే బాబోయ్ అనుకుంటాం, మరి దానికి మించిపోయి ఉన్న చూడండి దీని యొక్క కాలు. ఈ ఎంత పెద్ద రాకాసి బల్లి అయినప్పటికీ కూడా మరి ఆ మూమెంట్ ఇస్తుంది. మూమెంట్ I mean తల తల ఊపుతుంది, తోక ఊపుతుంది. ఇక్కడ పిల్లలు చూడటం అయిపోయినట్టుగా ఉంది. వాళ్ళ క్లాస్ టీచర్ గారు ఏవో సూచనలు ఇస్తున్నారు. పిల్లల కోలాహలం మాత్రం చాలా ఎక్కువ ఉంది ఇక్కడ. చాలా ముచ్చటేసింది. ఆ చిన్నారులు మరి ఎంతో ఓపికగా తీసుకొచ్చారు టీచర్స్, వారి యొక్క ఓపిక మెచ్చుకోవచ్చు అనమాట. ఇది ఇక్కడ చూడండి, తోక ఎంత పొడవు ఉందో. ఎంత పెద్ద పొడవైనటువంటి తోక ఉన్నప్పటికీ కూడా అది ఎటువంటి సపోర్టు లేకుండా గాలిలో తేలుతూ ఉండటం దీని యొక్క నిర్మాణాన్ని నాకు అదిగో చూడండి ఎలా ఊపుతుందో, తోక ఊపుతుంది. దీని కింద బే ఏమీ ఎటు సపోర్టు లేదు. అందుకే నాకు చాలా ముచ్చటేసింది నిజంగా. రియల్లీ గుడ్ కన్స్ట్రక్షన్. ఈ నిర్వాహకుల్ని మనసారా అభినందించి తీరవలసింది. ఎంచేతంటే మన నెక్స్ట్ జనరేషన్కి ఇటువంటివి భూమి మీద ఉండేయా అని మరి కథలు కథలుగా చెప్పుకోవటం కాకుండా మరి కళ్ళకి ఎదురుగా సాక్షాత్కరించేలాగా మరి ఈ తయారు చేయటం అనేది మనం తప్పక అభినందించి చేరవలసిందనమాట. ఈ పని పిల్లలకి ఇవన్నీ చూడటం అయిపోయాక చక్కని మరి గేమ్స్, మరి స్లైడ్స్ కానీ, ఇదిగో అడవిలో ఉండేటటువంటి ట్రెక్కింగ్, ఈ బ్రిడ్జిలు, ఇటువంటి వాటి మీద కూడా వాళ్ళు ఆడి పొద్దున్న వెళ్తే సాయంకాలం వరకు కూడా టైంపాస్ చేసే విధంగా మరి దీన్ని నిర్వాహకులు నిర్వహిస్తున్నారు. ఇదంతా కూడా ఊరి చివర, ఇది ఊరి చివర ఉందన్నమాట. అదిగో మరి ఇంకొకటి, ఇది రాకాసి బల్లిలాగా ఉంది. ఇది చూడండి, నే ఇక్కడ నేను ఒకటి గమనించాను, ఎవరైనా మనిషి దగ్గరకు వచ్చేటప్పటికి అవి మొదలవుతున్నాయి, మూమెంట్ కానీ సౌండ్ ఇవ్వటం కానీ మొదలవుతున్నాయి. That means sensors ఏర్పాటు చేస్తారన్నమాట. ఎంత తెలివైన పని చూడండి. ఇవి కరెంటుతోటే రన్ అవుతున్నాయి. అయితే ఎవరు లేనప్పుడు ఎటువంటి మూమెంట్ ఉండదు. మనుషుల దగ్గరికి వచ్చాక అవి చక్కని అరుపు అరుస్తున్నాయి, మరి మూమెంట్స్ ఇస్తున్నాయి అన్నమాట. ఆ యొక్క మరి రూపొందించడానికి కానీ ఈ విధంగా మరి సౌండ్స్ ఏర్పాటు చేయటం కానీ అచ్చం మరి అదే విధంగా మరి ఏ విధంగా మరి వీళ్ళు తయారు చేసిన నాకు అర్థం కాదు. కానీ చాలా బాగా మరి నాకైతే చాలా ముచ్చటేసింది, ఆశ్చర్యం కూడా వేసింది అనమాట. ఇక ఇదిగో ఈ రెక్కలు ఉన్నాయి. డైనోసార్లు కొన్ని పక్షులు ఎగురుతాయని కూడా చెప్పుకున్నాం కదా మనం. ఈ ఈ పక్షులు ఎగిరే పక్షులు అనమాట. డైనోసార్లే కొన్ని సైజ్ చిన్నగా ఉండి ఎగురుతాయి అన్నమాట. ముఖ్యంగా ఇదిగో ఇది చూసి నాకు ఈ డైనోసార్ని చూసి అవతార్ సినిమా గుర్తొచ్చింది. అవతార్ సినిమాలో హీరో హీరోయిన్లు మరి వీటి మీదే కదా, మరి వాటి యొక్క వారి యొక్క పార్ట్ దాంతో టైఅప్ చేసి మరి దాన్ని స్వాధీనపరుచుకుని ఎగురుతారు కదా. నాకు అవతార్ సినిమా గుర్తొచ్చింది. ఈ అచ్చం అలాగే ఉంది కదా.
ఈ డైనో చూడండి, ఈ సౌండ్ నేను తగ్గించేసాను అనుకోండి, అది అరుస్తుంది, తలకాయ ఊపుతుంది, నోరు మెదుపుతుంది. పైన వీపు మీద కూడా చూడండి ఎక్క చక్కగా ఒక డైరెక్షన్లో ముందుకు వెనక్కి ప్రక్కకి ఎంతలా చక్కగా ఊపుతుందో. చక్కని డిజైన్ చేశారు నిర్వాహకులు. ఒకవేళ మనం భోజనం తెచ్చుకుంటే ఇదిగో పిల్లలు కానీ పెద్దలు కానీ ఇక్కడ కూర్చుని భోజనం చేయొచ్చు అనమాట. ఇక ఈ Dino World park, Jurassic Park చివరికి వచ్చేసాం. ఇగో ఇవి చివరి డైనోలు అనమాట. రెండు కూడా మరి చిలకల మూతులతోటి చూడముచ్చటగా ఉన్నాయి. ఈ డైనోస్ తర్వాత మనం స్విమ్మింగ్ పూల్కి వెళ్తాం. ఇప్పటి వరకు ఇరవై నాలుగు కోట్ల సంవత్సరాల క్రితం సంచరించిన మరి డైనోసార్స్ గురించి విజ్ఞానాన్ని మరి మనం షేర్ చేసుకున్నాం కదా, తెలుసుకున్నాం. ఇప్పుడు ఇక రిలాక్స్ అయ్యే టైం అనమాట. ఇదిగో ఇక్కడ స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వచ్చేసాం. ఈ పూల్ టైమింగ్స్, వాటర్ స్లైడ్స్ ఎప్పుడు, వేవ్ పూల్ ఎప్పుడు, రైన్ డ్యాన్స్ ఎప్పుడు అనేది టైమింగ్స్ ఉంది. దాని ప్రకారం ఫాలో అయితే మరి హ్యాపీగా మనం ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఈ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ లొకేషన్ అనమాట. ఈ డైనో వరల్డ్లోని డైనోసార్స్ని అన్నీ చూసి ఎంజాయ్ చేసి మరి ఫుడ్ తీసుకున్నాక కాసేపు రిలాక్స్ అయ్యాక మరి మరికొంత ఎంటర్టైన్మెంట్ మనకి ఇక్కడ మిగిలి ఉంది. ఇంకాను ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది, స్లైడ్స్, స్విమ్మింగ్ పూల్ చక్కని ఏర్పాట్లు చేశారు. చాలా పెద్దది. ఇందులో పిల్లలు స్విమ్ చేయొచ్చు, పెద్దవాళ్ళు కూడా స్విమ్ చేయొచ్చు. చక్కని ఏర్పాట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ పిల్లలు కానీ పెద్దలు కానీ ఈ వాటర్ స్లైడ్స్లో ఎంజాయ్ చేయొచ్చు. మరి ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు కూడా మరి ఇక్కడ ఇవ్వబడ్డాయి, చేయబడ్డాయి అన్నమాట. ఎవరు కూడా ఎటువంటి భయం లేకుండా చక్కగా ఈ స్విమ్మింగ్ పూల్లో ఎంజాయ్ చేయొచ్చు. అలాగే ఇక్కడ డీజేలో మరి ప్లే చేస్తూ రైన్ డ్యాన్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారు. మరి ఆ బీట్కి తగిన విధంగా డ్యాన్స్ చేస్తూ రైన్ డ్యాన్స్ కూడా మరి ఎంజాయ్ చేసేటటువంటి అవకాశం ఇక్కడ ఈ నిర్వాహకులు కల్పించారు. ఇక పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా wave pool and baby pool రెండూ కూడా అందుబాటులో ఉన్నాయి. అలాగే మరి ఈ సముద్రం నుంచి వచ్చే అలలు ఏ విధంగా ఎత్తుగా వస్తాయో ఆ విధమైనటువంటి వేవ్ ఓషన్ నుంచి వచ్చేటువంటి వేవ్ పూల్స్ని ఎంజాయ్ చేయొచ్చు. అలాగే చిన్నపిల్లల కోసం పెడల్ బోట్, మరి వాటర్ ఫాల్లో ఈ పెడల్ బోట్ కూడా పిల్లలకి అందుబాటులో ఉంచారు. ఆ విధంగా అన్ని రకాలుగా కూడా మీ నిర్వాహకులు మరి అటు విజ్ఞానాన్ని ఇటు వినోదాన్ని జత చేసి ఈ డైనో వరల్డ్ని క్రియేట్ చేయడం జరిగింది. మరి ముందు ఇంకా చివరిగా చెప్పేది, ఇక్కడికి వెళ్ళదలుచుకున్న వాళ్ళు మాత్రం ముందు రోజు నేను ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్స్ ఫోన్ చేసి వెళ్ళటం మంచిది. ఎంచేతంటే ఒకవేళ హాలిడే అయితే అక్కడికి వెళ్ళాక ఇబ్బంది పడాలి కదా. Nine seven double zero eight six zero double eight six అనే దానికి ఫోన్ చేసి మరి నలుగురు ఐదు కుటుంబాలు కలిసి వెళ్తే బాగుంటుందని నేను సూచిస్తున్నాను. పిల్లలు పెద్దలు అందరూ కూడా చూడవలసినటువంటి ఈ డైనోసార్ హిస్టరీ ఇక్కడ మనకి దగ్గరలోనే ఉంది. ఎక్కడో మరి మనం జురాసిక్ పార్క్లో మూవీలో చూసాం, అది ఇప్పుడు మనకి ఇక్కడ మన కళ్ళెదుటే సాక్షాత్ సాక్షాత్కారం చేశారు. మరి ఇది మా మిత్రులారా, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలియనటువంటి కొత్త విషయాలు తెలుసుకోవాలనుందా? కొత్త కొత్త ప్రదేశాలు చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.